హాయ్ అండి, welcome to my channel Jyoti's fashion world. ఈరోజు మంచి స్పెషల్ video అండి. అన్నీ కూడా లెహంగాస్తోని అండ్ మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ప్లీజ్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్తో అయితే వచ్చేసాను. అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి అండి. అండ్ లైవ్ స్ట్రీమింగ్లో కూడా పార్టిసిపేట్ చేయండి. ఆల్టర్నేట్ డేస్లో మనమైతే చేస్తాము. సో ఫస్ట్ lehenga సెట్లోకి వెళ్ళిపోదామండి. అన్నీ కూడా సూపర్ క్వాలిటీ lehanga sets అండి. అండ్ అన్నీ కూడా కాస్ట్ వచ్చేసి 650 rupees, free shipping all over India ఎక్కడికైనా ఉంటుంది. వాట్సాప్కి మెసేజ్ చేస్తే మీకు పిక్స్ కానీ ఏదైనా కానీ మీకు కావాల్సిన lehenga గురించి అయితే పిక్స్ షేర్ చేస్తాము. సో వీడియోని అసలు స్కిప్ చేయకండి. దీనికి మంచి లెహంగాకి మంచి లైనింగ్ వస్తుంది. అండ్ అన్నీ కూడా సిల్క్ ఫ్యాబ్రిక్లో క్రషింగ్తోనే అయితే వస్తున్నాయండి. అండ్ వన్ బై వన్ లెహంగాస్ అయితే చూపించేస్తాము. మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. ఓకే, ఫస్ట్ కాంబినేషన్ వచ్చేసి మనకి గ్రీన్ విత్ పింక్ అండి. అన్నిటికి కూడా పైపింగ్తో ఫినిషింగ్ ఉంటుంది. ఫినిషింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఫస్ట్ క్వాలిటీ లెహంగాస్ మనకు ఆఫర్ సేల్లో వస్తున్నాయి. 650 రూపీస్ freeshipping అండి. సెకండ్ క్వాలిటీ అయితే కాదు. అండ్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే ఉంటుంది అన్నీ కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసి అన్స్టిచ్డ్ అండి. అక్కడ మనకి స్టిచ్ చేసేసి ఉంటుంది. మీరు తర్వాత దాన్ని కుట్లు తీసేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. బ్లౌజ్ అయితే అన్స్టిచ్డ్ బ్లౌజ్. సో మనకి బార్డర్లో ఉన్న కలర్ కాంబినేషన్లో అయితే మనకి బ్లౌజ్ ఇచ్చారు. సో అన్ని లెహంగాస్ కూడా పైపింగ్తో అయితే ఫినిష్ అవుతాయండి. కింద ఫాల్ టైప్లో అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి దుపట్టా అండి. దుపట్టా కూడా మంచి లెంత్ అయితే ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది మనకి సెమీ స్టిచ్డ్ లెహంగాస్ అండి. ఇవి వచ్చేసి 15 ఇయర్స్ వాళ్ళకు కూడా సెట్ చేసుకోవచ్చు. సో ఫ్రీ సైజ్ వరకు మనకు అవైలబుల్గా ఉంటాయి అన్ని లెహంగాస్ కూడా. అండ్ ఇది మొత్తం కూడా పర్ఫెక్ట్ మెజర్మెంట్తోనైతే ఉంటుంది మనకి. దుపట్టా అంతా కూడా టజిల్స్తోనైతే ఎండ్ అవుతుంది. టూ సైడ్స్ కూడా టజిల్స్ అయితే ఉంటాయి. మంచి ట్రెండింగ్లో ఉన్న లెహంగాస్ అండి. అన్నీ కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. అన్నీ కూడా 650 రూపీస్ freeshipping ఉంటుంది. అండ్ ఏదైనా కానీ ఎంక్వైరీకి కానీ దేనికైనా కూడా 9014741871కి అయితే మెసేజ్ చేయండి. త్వరగా ఆర్డర్ని అయితే కన్ఫర్మ్ చేసుకోండి. అండ్ దీనికి మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇంకొకటి సీ బ్లూకి వచ్చేసి మనకి పింక్ కాంబినేషన్ వచ్చింది. నెక్స్ట్ మొత్తం కూడా అలానే ఉంటుందండి ఈ lehenga కూడా. అండ్ డిజైన్ అంతా కూడా అండ్ బ్లౌజ్ దుపట్టా కూడా అంతా అలానే ఉంటుంది. మనకి కలర్స్ మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. సో కలర్స్ అన్నీ కూడా వన్ బై వన్ చూపిస్తున్నాము, అసలు మిస్ అవ్వకుండా చూడండి. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి అయితే మెసేజ్ చేయొచ్చు. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే ఇది. నెక్స్ట్ వచ్చేసి లైట్ పర్పుల్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇదే lehenga ఇదే డిజైన్లో మనకి పోచంపల్లి టైప్లో వస్తుందండి అంతా కూడా. అండ్ ఇంకోటి వచ్చేసి ఆరెంజ్ కలర్కి పింక్ బార్డర్ వచ్చింది. అన్నిటికి కూడా పైపింగ్ అయితే ఎండ్ అవుతుందండి. చూడండి, ఫినిషింగ్ చాలా బాగుంది లెహంగాస్కి. సో ఈ మూడిట్లో మీకు ఏదైనా కావాలి అంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని మెసేజ్ అయితే చేయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఆరెంజ్కి గ్రీన్ వచ్చిందండి. మంచి క్రష్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంటుంది lehenga వచ్చేసి. చూడండి, సూపర్ క్వాలిటీ లెహంగాస్ అయితే ఉన్నాయి మన దగ్గర.
కావాల్సిన వాళ్ళు వెంటనే మెసేజ్ చేసేసేయండి, ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోండి, త్వరగా పేమెంట్ కూడా చేసేసేసి ఆర్డర్ తీసుకోండి. అండ్ 4 to 5 working డేస్లో అయితే మీకు డెలివరీ అయితే చేయబడుతుంది. ఓకే, మనకి ఆల్టర్నేట్ డేస్లో మనం లైవ్ స్ట్రీమింగ్ కూడా చేస్తూ ఉంటామండి. సో అప్పటి వరకు కాదు, త్వరగా అయితే మెసేజ్ చేసేసి ఆర్డర్ చేసేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది మనకి. అండ్ ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఈ lehenga వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ విత్ గ్రీన్ అయితే వచ్చింది. అండ్ బ్లౌజ్ ప్యాటర్న్ అయితే ఇలా వస్తుంది. అండ్ మొత్తం lehenga కూడా ఫుల్ సెమీ స్టిచ్లో అండ్ చాలా చాలా బాగుందండి ఇది కూడా డిజైన్. కావాల్సిన వాళ్ళు విడిగా పిక్స్ కావాలి అన్నా కూడా మేము షేర్ చేస్తాము. సో మెసేజ్ చేయండి దానికైనా కూడా. అండ్ మనకి హ్యాండ్స్కి వచ్చేసి ఇలా మనకి బార్డర్ ఏదైతే ఉందో ఆ డిజైన్ అయితే ఇచ్చారు. ఆరెంజ్ కలర్ అండి, ఇది మంచి డార్క్ ఆరెంజ్ కలర్లో ఉంది. ఓకే, 650 రూపీస్ అండి ఇది కూడా. ఏ డిజైన్ అయినా కూడా ఇందులో మనకు చూపించిన ప్రతి lehenga ఇలానే ఉంటుంది. అండ్ టజిల్స్తోనైతే ఎండ్ అవుతుంది టూ సైడ్ కూడా. సో ఇది వచ్చేసి దుపట్టా డిజైన్. మెజర్మెంట్లో ఎటువంటి తక్కువ అయితే ఉండదండి, అన్నీ కూడా చాలా మంచి మెజర్మెంట్తోనైతే ఇచ్చారు. సో ఒకసారి చూడండి, మంచి డార్క్ ఆరెంజ్కి గ్రీన్, డార్క్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. పోచంపల్లి డిజైన్ టైప్లో బార్డర్లో వచ్చిందండి. ఇది ఒక టైప్ ఆఫ్ lehenga. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి అది కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఆ పటోలా బార్డర్లో అయితే వచ్చిందండి. ఇది డార్క్ వైన్ కలర్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. డార్క్ వైన్ కాంబినేషన్లో మనకు ఇప్పుడు త్రీ టైప్స్ ఆఫ్ lehengas అయితే వచ్చాయి. సో మిస్ అవ్వకండి. అండ్ వైన్ కలర్ ఇప్పుడు చాలా ట్రెండింగ్గా ఉంది కదా. ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింట్ వస్తుంది బార్డర్లో మనకి లైట్గా, అండ్ పైపింగ్తోనైతే ఎండ్ అవుతుందండి. ఇది టోటల్ lehenga లుక్ అయితే ఇలా వస్తుంది. అండ్ డార్క్ వైన్ కలర్కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్, హ్యాండ్స్కి వచ్చేసి ఏదైతే బార్డర్ ఉందో అదే ఫాయిల్ ప్రింట్తోనైతే ఉంటుంది. ఫాయిల్ బుటా అంతా కూడా వస్తుంది, బ్లౌజ్ అంతా కూడా. సో ఇది మనకి వచ్చేసి మనకి ఇంకా దుపట్టా డిజైన్ వచ్చేసి ఇలానే ఎలిఫెంట్ డిజైన్తోనైతే వస్తుంది. టూ సైడ్ గ్రీన్ బార్డర్ కూడా వస్తుందండి. మంచి హైలైట్గా ఉంటుంది టజిల్స్తోని దుపట్టా. సో ఇది ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్. మనకి ఇదే బ్రౌన్ కలర్, ఇదే వైన్, డార్క్ వైన్ కలర్లో మనకి త్రీ సెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలి సేమ్ కలర్ కాంబినేషన్స్ కావాలి అనుకుంటే మెసేజ్ చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి కూడా ఇది ఒకటి అండి, ఇంకొకటి అండ్ ఇంకొకటి కూడా సేమ్ కలర్ కాంబినేషన్లో మనకి అవైలబుల్గా ఉంది. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అయితే మెసేజ్ చేయండి. ఇది కొంచెం లైట్గా కొంచెం వేరియేషన్ అయితే వచ్చింది. బార్డర్ వచ్చేసి గోటిపట్ట వస్తుందండి. లాస్ట్కి వచ్చేసి మనకి వైన్ కలర్కి గ్రీన్ కాంబినేషన్. ఇది కూడా మీకు ఇంకా కొంచెం జూమ్లో మనకి పిక్స్ కావాలి అనుకున్నా కూడా షేర్ చేస్తాము, నో ప్రాబ్లం. కానీ మీరు ఏది కావాలనుకుంటున్నారో అది మాత్రం పెట్టండి. దానికి సంబంధించిన పిక్స్ మీకు లైవ్లో కూడా చూపిస్తాము. కావాలి అంటే వీడియో కాల్లో, లేదు అంటే పిక్స్ షేర్ చేయమంటే పిక్స్ కూడా షేర్ చేస్తాం. బట్ మీరు ఏదైనా కానీ సెలెక్ట్ చేసుకొని అయితే కాల్ చేయాలి. ఈ లెహంగాస్ వచ్చేసి ఫ్రీ సైజులో ఉంటాయండి. అండ్ ఇవి 15 ఇయర్స్ వాళ్ళకు కూడా ఆల్టరేషన్ చేయించుకోవచ్చు, సెమీ స్టిచ్డ్ కాబట్టి. సో ఒకసారి చూసుకోండి. ఇది మంచి పటోలా డిజైన్లో అయితే వచ్చింది. ఫాయిల్ ప్రింట్ బార్డర్, డబల్ బార్డర్లో వచ్చింది, గోటి పట్ట అయితే వచ్చింది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది.
ఓకే, బుటాలాగా వస్తుందండి మధ్యలో కూడా. అండ్ ఫాయిల్ బార్డర్ అయితే వస్తుంది హ్యాండ్స్కి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, మెసేజ్ చేయండి. ఏదైనా కూడా 650 రూపీస్ freeshipping ఉంటుంది. సో మంచి మంచి కలెక్షన్స్ అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయండి. ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ అయితే చేయకండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి వైట్ కాంబినేషన్లో పింక్ అండి. ఓకే, ఇది కొంచెం వేరియేషన్ ఉంది డిజైన్లో, ఇది కొంచెం వేరియేషన్లో ఉన్న డిజైన్. అండ్ ఇది కూడా క్రష్ ఫ్యాబ్రిక్లో వచ్చిందండి. ఇది మనకి మంచి లైట్ కలర్ కాంబినేషన్ చూడండి, ఇలా వస్తుంది మొత్తం అంతా lehanga అంతా లుక్ కూడా బార్డర్ వచ్చింది, పైపింగ్ వచ్చింది, షేడెడ్ కలర్స్లో అయితే కనిపిస్తుంది ఇది. సో lehanga డిజైన్ మొత్తం ఇలా ఉంటుందండి. దీనికి ఇలా వచ్చింది మనకి ఓనీ వచ్చేసి షేడెడ్ కలర్స్లోనే వచ్చిందండి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ లుక్. బ్లౌజ్ అంతా కూడా బుటా వర్క్లో వచ్చి మనకి ఏదైతే బార్డర్ ఉండిందో బార్డర్తోనే మనకి హ్యాండ్స్ అయితే ఇచ్చారు. ఓకే, ఈ లెహంగాస్ అన్నీ కూడా మనకి 15 years above and 12 years వాళ్ళు కూడా కొంచెం హెల్తీగా ఉన్న పిల్లలకు కూడా సూట్ అవుతుందండి. ఆల్ట్రేషన్ చేయించుకోవచ్చు, స్టిచ్ చేయించుకోవచ్చు ఎలా అయినా కూడా. సో నచ్చిన వాళ్ళు తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని అయితే మెసేజ్ చేయండి. ఓకే, నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇదే పటోలా డిజైన్లో క్రష్ ఫ్యాబ్రిక్లో డార్క్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. నచ్చిన వాళ్ళు ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఫాయిల్ ప్రింట్తోనైతే బార్డర్ ఎండ్ అవుతుంది. ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చింది. అంతా కూడా మనకి ఇక్కత్ ప్యాటర్న్ లాగా అయితే వస్తుందండి. అంతకుముందు మనకి ఇవి మంచి ట్రెండింగ్లో ఉన్నవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి పిస్తా గ్రీన్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. ఇది కూడా ఒకసారి చూసుకోండి. అండ్ డిజైన్ కొంచెం మారుతుంది దీనికి. అండ్ మొత్తం క్రష్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చిందండి ఇది కూడా. అండ్ మనకి ఏదైతే మనకి ఓనీ డిజైన్ వచ్చేసి ఇలా ఇచ్చారు, కొంచెం డార్క్ షేడ్ అయితే వచ్చింది ఓనీ డిజైన్. ఇది కూడా 650 రూపీసేనండి. అండ్ బార్డర్ వచ్చేసి పైపింగ్ అయితే వచ్చింది. అండ్ వైట్ కలర్లో ప్రింట్ అయితే వచ్చింది, డిజిటల్ ప్రింట్ అండి ఇదంతా కూడా, సెల్ఫ్ డిజైన్ ఇదంతా కూడా. ఓకే, ఓనీ డిజైన్ అయితే ఇది వచ్చింది. అండ్ బ్లౌజ్ ప్యాటర్న్ కూడా చూపిస్తాను. ఓనీకి మంచి టజిల్స్తోనైతే ఎండ్ అవుతుంది టూ సైడ్స్. ఓకే, సో నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని అయితే త్వరగా అయితే మెసేజ్ చేసేసి ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ ఏదైతే ఉందో దాంతోనైతే ఇచ్చారు బ్లౌజ్. హ్యాండ్స్కి అయితే బార్డర్ వస్తుంది మనకి. ఓకే, ఏ లంగా ఓణి అయినా సెలెక్ట్ చేసుకోండి, 650 రూపీస్ మాత్రమే, freeshipping ఉంటుంది ఎక్కడికైనా. అండ్ ఇంకా నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఓకే, ఇది పింక్ బార్డర్తోనైతే వచ్చింది మనకి ఇది. ఓకే, డార్క్ బ్లూ కలర్లో వస్తుంది అండ్ డార్క్ పింక్తోనైతే ఎండ్ అవుతుంది. ఇది మనకి కొంచెం సైజ్ వచ్చేసి మనకి 15 ఇయర్స్, 12, 13, 14 ఇయర్స్ వాళ్ళకు కూడా వస్తుందండి పర్ఫెక్ట్గా. సో ఈ కలర్ కాంబినేషన్ నచ్చిన వాళ్ళు దీన్ని కూడా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. క్రష్ ఫ్యాబ్రిక్లో ఉందండి. బ్యూటిఫుల్ డిజైన్, మంచి కొత్త డిజైన్ అయితే వచ్చింది. ఓకే, నచ్చిన వాళ్ళు చూసుకోండి. మనకి ఓనీ కూడా అదే డిజైన్తోనైతే వస్తుంది. మనకి పెద్ద బార్డర్ వచ్చిందండి. ఇది వచ్చేసి చాలా పెద్ద బార్డర్ ఉంటుంది lehengaకి. అండ్ మనకి బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఫాయిల్ ప్రింట్ అయితే బుటాలాగా అయితే వచ్చిందండి. ఇది మనకి బ్లౌజ్ డిజైన్. సో ఎవరికి ఏది నచ్చితే అది మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసి ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోండి. అస్సలు మిస్ అవ్వద్దండి, లిమిటెడ్ స్టాక్ అయితే ఉండింది మన దగ్గర. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.